హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Group two exam కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి డిసెంబర్ ఏడు నుంచి ఇవాళ డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై రోజులుగా గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అన్నటువంటి మీమాంసకి తెరపడింది. ఎగ్జామ్ జనవరి ఆరు ఏడో తారీఖు నాడు ఉండదు, దాన్ని పోస్ట్పోన్ చేస్తున్నాము, తదుపరి తేదీలు ప్రకటిస్తామని అధికారికంగా, అంటే వాళ్ళ మధ్యాహ్నమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చైర్మన్ లేకుండా ఏ పని కూడా జరగదని ఇండైరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రేపు ఆరు ఏడు తారీఖులలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉండదని వాయిదా వేస్తున్నట్టుగా తదుపరి తేదీలు ప్రకటిస్తామని స్పష్టంగా ఒక వెబ్ నోటుని జారీ చేయడం జరిగింది. Telangana Public Service Commission Hyderabad Group two service general recruitment notification number twenty eight రెండు వేల ఇరవై రెండు, డేటు ట్వంటీ నైన్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై రెండు, అంటే ఇరవై రెండు ఇది ఇరవై మూడు, అంటే ఎల్లుండితోని ఈ నోటిఫికేషన్ వచ్చి సరిగ్గా సంవత్సరం అవుతుంది. It is hereby informed to the candidates who have applied for the post of Group two service general recruitment vide notification number twenty eight రెండు వేల ఇరవై రెండు డేటెడ్ ట్వంటీ నైన్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై రెండు that the written examination for the said notification which is the schedule to be held on sixth January రెండు వేల ఇరవై నాలుగు సెవెంత్ జనవరి రెండు వేల is postponed. The revised date of examination will be announced in due course అని స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే ఆగస్ట్ ఇరవై తొమ్మిది ముప్పైన పద్నాలుగు పేపర్ల నేపథ్యంలో అవాళ ఉన్న గందరగోళాల నేపథ్యంలో వాయిదా పడితే, రెండవది ఎన్నికల నోటిఫికేషన్ నేపథ్యంలో వాయిదా పడితే, మూడవది ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన నేపథ్యంలో మూడోసారి పోస్ట్పోన్ అయింది. గత మూడు సంవత్సరాలుగా విద్యార్థులు అనే వాళ్ళు దీనికోసం నిరంతరాయంగా కష్టపడుతున్నారు. అలాంటి సీరియస్ అభ్యర్థులకి ఈ వాయిదా అనేది ఒక పిడుగుపాటు లాంటిది. వాళ్ళు ఇబ్బంది గురి చేసే అంశం అన్న అంశంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఇబ్బంది పడుతున్న అంశాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మీకు న్యాయం జరగాలంటే ఇప్పుడున్నటువంటి రెండు వందల ఎనభై మూడు పోస్టులు కాకుండా రెండు వేల పోస్టులు వేస్తే మీ నిరీక్షణకి ఫలితం దక్కడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఏడు వందల ఎనభై రెండులో కేసీఆర్ తెచ్చిన న్యూ జోనల్ సిస్టమ్ కారణంగా ఒక్కొక్క జిల్లాలో చాలా తక్కువ పోస్టులు, అంటే అభ్యర్థులు అనేవాళ్ళు రిజర్వేషన్లో ఓపెన్లో పోస్ట్ చూసినప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ నేపథ్యంలో కొన్ని కొన్ని జిల్లాలలో అసలు కొన్ని కొన్ని రిజర్వేషన్లలో ఒక పోస్ట్ కూడా రాని పరిస్థితులలో ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో రెండు వేల పోస్టులు కనుక వస్తే మన నిరీక్షణకి ఫలితం దక్కినట్టుగా భావించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులు అనేవాళ్ళు ప్రధానంగా డిమాండ్ ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి మనం గట్టిగా తెలియపరిస్తే నా వంతుగా విశ్వ ప్రయత్నం చేస్తాను రెండు వేల ఉద్యోగాల కోసం. అన్ని రకాల మార్గాలు, ఎన్ని రకాల మార్గాలు ఉంటే అన్ని రకాల మార్గాలని రెండు వేల పోస్టులు పెంచడం కోసం నా విశ్వ ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా గ్రూప్ థర్డ్లో కూడా ఉన్నటువంటి పదమూడు వందల పోస్టులు కాకుండా మూడు వేల పోస్టులు కనుక వేస్తే ఇన్ని రోజులుగా నిరీక్షిస్తున్నటువంటి గ్రూప్ టూ, గ్రూప్ థర్డ్కి మన సమాధానం దొరకడానికి అవకాశం ఉంది. The same time group వన్లో కూడా ఐదు వందల మూడు పోస్టులు ఇచ్చారు. ఆ పోస్టులు కూడా పెంచాలి. పాత పోస్టులు వేస్తే అది టీఆర్ఎస్ ఖాతాను పోస్టులే కాబట్టి మీరు పెద్ద కొత్తగా వేసేది ఏం లేదు కాబట్టి కొత్త పోస్టులు దానికి అదనంగా పోస్టులు యాడ్ చేసి పోస్టుల సంఖ్యను పెంచి మనకు సబ్ నోటిఫికేషన్, రీనోటిఫికేషన్ కాదు సబ్ నోటిఫికేషన్, దానికి అనుబంధంగా మరొక జీవోని జారీ చేసి సీట్ల పోస్టుల సంఖ్యను పెంచితే మన నిరీక్షణ ఫలితం దక్కడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి మొదలు పెడితే ఇవాల్టి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు ఏ గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా ఇన్ టైంలో జరగలేదు. అన్నిసార్లు వాయిదా పడుతూ గందరగోళాలు పడుతూ last time group two exam కూడా రెండు వేల పదిహేను చివరిలో నోటిఫికేషన్ వస్తే చివరిగా ఉద్యోగంలో జాయిన్ కావడానికి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం వచ్చింది. దాదాపుగా ఐదు సంవత్సరాల కాలపరిమితి పట్టింది లాస్ట్ టైం గ్రూప్ టూ. ఇది వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటికి మూడు సార్లు వాయిదా పడింది. ఇప్పుడైనా ఎక్కడ కూడా గందరగోళాలు చెలరేగకుండా ఒక ఎగ్జామ్ డేట్ తొందరగా అనౌన్స్ చేస్తే కొంత మీలో ఉన్న ఒక టెన్షన్ కూడా ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. సో ఎంత మనం టైం తీసుకోవాలా, ఎలా ప్రిపేర్ కావాలా, దానికి ఏ సబ్జెక్టుకి ఎంత కేటాయించాలన్నటువంటి ఒక మనకు ఆలోచన, ఒక పరిధి, ఒక పరిమితి, ఒక ప్రిపరేషన్ ప్లాను రావాలంటే కొత్త తేదీలు వస్తే సాధ్యమవుతుంది. అత్యంత తొందరగా ఈ కొత్త గవర్నమెంటు తేదీలు ప్రకటించాలని, రెండవది పోస్టుల సంఖ్య పెంచాలని ప్రధానంగా డిమాండ్ చేసి ఒక ప్రయత్నం చేద్దాం. మీరందరూ చేయండి, నేను కూడా చేస్తాను. అత్యంత తొందరగా డేట్లు వస్తే, ఎంత తొందరగా డేట్లు వస్తే అంత మనకు ప్రిపరేషన్కి పర్ఫెక్షన్గా ఉంటుందన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి group one, group two, group three, group two, group three same syllabus, same preparation plan. Group వన్లో కూడా సిలబస్ సేమ్, ప్రిపరేషన్ స్ట్రాటజీ వేరు కాబట్టి అన్ని ఎగ్జామ్లో ఒకే విధంగా ఉన్న నేపథ్యంలో కొంతగా ఓపిక చేసుకొని మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం అంటేనే ఒక పరీక్ష, ఓపికకే పరీక్ష. ఎందుకంటే నువ్వు గవర్నమెంట్ సర్వీసులోకి వచ్చిన తర్వాత ప్రతి అభ్యర్థి మినిమంగా ఇరవై సంవత్సరాల వరకు, తక్కువలో తక్కువ ఇరవై సంవత్సరాలు, ఎక్కువలో ఎక్కువ ముప్పై సంవత్సరాల వరకు సర్వీస్ ఉండేటటువంటి ఒక గెస్టెడ్ ఉద్యోగం. అంత ఆషామాషిగా వచ్చే ఉద్యోగం కాదు. తక్కువ పోస్టుల్లో పోటీ, ఒక తీవ్రమైన పోటీ ఉన్నటువంటి ఎగ్జామ్ గ్రూప్ టూ. రాష్ట్రంలోనే ఒక యూపీపీఎస్ మాదిరిగా భావించే ఎగ్జామ్ ఏమిటంటే గ్రూప్ టూ ఎగ్జామే. దీనికి మించి రాష్ట్రంలో ఏ ఎగ్జామ్ లేదు. ఎందుకంటే గ్రూప్ వన్ అనే దాని ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఒట్టి రాసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మెయిన్లీ సీరియస్ ఆస్పిరెంట్ ఒక ఫైవ్ థౌజండ్ కంటే గ్రూప్ వన్లో ఎక్కువ ఉండరు. కానీ అదే గ్రూప్ టూ ఎగ్జాములో బీ సీరియస్ ఆస్పిరెంట్స్ ఒక యాభై వేల మందికి పోటీ ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకొక ఇంకా సీరియస్ కంపల్సరీ ఉద్యోగం కావాలని ప్రిపరేషన్లో ఉండే వాళ్ళు ఒక ముప్పై వేల మంది ఉంటారు. పోటీ బలంగా ఇచ్చే వాళ్ళు యాభై వేల మంది ఉంటారు. మరికొంతమంది ప్రిపరేషన్లో మొదటి అడుగులో ఉండి సిలబస్ తెలుసుకోవడం, ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యి తెలుసుకునే వాళ్ళు ఒక లక్ష మంది ఉంటారు. అంటే మొత్తంగా ఐదు లక్షల యాభై వేల మంది ఈ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్కి అప్లై చేసుకున్నప్పటికీ దానిలో ప్రిపరేషన్లో పుస్తకాలు పట్టి చదివే వాళ్ళు రెండు లక్షల మంది ఉంటారు. ఆ రెండు లక్షల మందిలో బీ సీరియస్గా నాకే ఉద్యోగం వస్తానికి పోటీ పడే వాళ్ళ సంఖ్య ముప్పై వేల వరకు ఖచ్చితంగా ఉంటుంది. ఒక ముప్పై నుంచి యాభై వేల మంది ఉంటారు. కాబట్టి ఈ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మూడు సంవత్సరాలుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొద్దిగా ఓపిక చేసుకొని మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా భవిష్యత్ అంతా నాదే, నేను కంపల్సరీ ఉద్యోగం కొట్టే దమ్ము నాకుంది అన్న ఒక నమ్మకం, నమ్మకమే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అంశం. ఎందుకంటే చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఒక నిరుద్యోగ యువత ఇరవై ఐదు సంవత్సరాల వరకు వచ్చే వరకు మనం ఏం చేస్తున్నామో మనకే తెలియకుండా జీవితం గడిచిపోతుంది. టెన్త్ పాస్ అయ్యాం, ఇంటర్మీడియట్కి వచ్చినాం, ఇంటర్మీడియట్ పాస్ అయినాం, డిగ్రీకి వచ్చినాం, డిగ్రీ పాస్ అయినాం, పీజీ చేసినాం, బీడీ చేసినాం. ఆ తర్వాత ఏం చెయ్యాలో తొయ్యక అప్పుడు మనం పోటీ పరీక్షలు అనే రంగంలోకి అడుగు పెడుతున్నాం. అప్పటిదాకా పోటీ పరీక్షలలో మనము మొదలే పెట్టని ఒక పరిస్థితి ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థులలో బలంగా ఉన్న సందర్భం కనబడుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ మొదలు పెడితే ముప్పై ఐదేళ్ల వరకు, నలభై ఏళ్ళ వరకు పడిన పదిసారి అప్లై చేయడం, ఏదో ఉద్యోగం రాయాలక తపనతో ప్రయత్నం చేయడం, కొన్ని ప్రైవేటు ఉద్యోగాలు కొంత మధ్యలో వదిలిపెట్టడం, ప్రభుత్వ ఉద్యోగాలు సెలవు పెట్టడం, ఈ యొక్క మానసిక సంఘర్షణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి విద్యార్థి ఒక పదేళ్ల పాటు పడతా ఉన్నాడు. అటు ప్రైవేటుకు పోలేక, ఇటు వదిలిపెట్టుకోలేక, ముందుకు పోలేక, క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి కంపల్సరీ కొట్టాలని ఒక తపన కనపడుతున్నప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క ఎగ్జామ్ కూడా సజావుగా జరిగిందంటే జరగలేదు. కాబట్టి ఈ ఎగ్జామ్ అయినా రేపు వచ్చే తేదీలైనా మూడు సార్లు ఇప్పటికే వాయిదా పడింది కాబట్టి ఇక గందరగోళాలు ఏమి ఉండవని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి వచ్చిన తేదీలు ఇంకొక మ్యాక్సిమం ఇంక ఇరవై రోజుల నుంచి వన్ మంత్ వరకు పట్టవచ్చు. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని క్లారిఫికేషన్ రావడానికి మనకు ఒక పదిహేను నుంచి ముప్పై రోజుల మధ్య వ్యవధి పట్టడానికి అవకాశం ఉంది. అంటే మానసిక స్థైర్యాన్ని కోల్పోకండి. చదివిన పుస్తకాలే మళ్ళీ ఒకసారి రిపిటేషన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. మొత్తంగా సిలబస్ ఏంటి, నాలుగు పేపర్లు ఏంటి, ఏ పేపర్లో ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ పెడితే one thirty above one forty వరకు ఏ పేపర్లు వస్తున్నాయి, ఏ పేపర్లలో వీక్ ఉన్నాం, జిఎస్లో పదకొండు అంశాలలో నీకు వచ్చిన అంశాలేంటి, తెలియని అంశాలేంటి, ఇంకెక్కడెక్కడ వీక్ ఉన్నావు, ఆ ఏరియాని పసిగట్టి మీరు కనుక అడుగులు వేస్తే స్పష్టంగా ముందుకు పోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ కోచింగ్లు తీసుకొని ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు కోచింగ్లు ఏం అవసరం లేదు. మీరు కేవలం చదివిన నోట్స్ని మీ మీదనే డిపెండ్ అయ్యే ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి ఇది ఉన్నటువంటి సమాచారం. కాబట్టి గాబరపడకుండా, ఆత్మస్థైర్యాన్ని పో కోల్పోకుండా, మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా, నేను ఉద్యోగం గెస్టెడ్ ఆఫీసర్గా నేను పనిచేస్తాను ఒక నమ్మకంతో మీ ప్రిపరేషన్ని కొనసాగిస్తే ముందు పోవడానికి అవకాశం ఉంది. లేదంటే మానసికంగా డిస్టర్బ్ అయితే మళ్ళీ పుస్తకాల మీద రావడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి భవిష్యత్ అంతా మనదే. ఎందుకంటే ఇవాళ జీవితంలో నిలబడినటువంటి ప్రతి ఆఫీసర్ కూడా ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో ఇబ్బందులు పడినటువంటి వాళ్ళే. మీరు ఏ గవర్నమెంట్ ఉద్యోగం తలుచుకున్న minimum group two standard gazetted ఆఫీసర్ని, ఏ గెస్టెడ్ ఆఫీసర్ని మీరు కదిలించినా వాళ్ళ ప్రిపరేషన్లో ఉన్న సాధక బాధాలు, వాళ్ళు పడిన ఇబ్బందులు, వాళ్ళు పడిన ఆర్థిక ఇబ్బందులు, వాడు వాళ్ళు వాళ్ళు పడ్డట్టు మానసిక ఇబ్బందులు ఏంటో మీకు చెప్తారు. కాబట్టి అలాంటి వాళ్ళతో మాట్లాడండి. మీలో కొంత మానసిక స్థైర్యం రావడానికి మీకు ప్రయత్నం జరగవచ్చు. కాబట్టి గతంలో విజయం సాధించిన వాళ్ళతోని కనీసంగా ఇప్పుడైతే బీ సీరియస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మెంటల్గా డిప్రెషన్లుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ మీకు తెలిసినటువంటి గ్రూప్ టూ ఆఫీసర్లకి ఒక ఐదుగురు వ్యక్తులకి ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడితే మీ పైన మీకు నమ్మకం పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ అంశం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నాలుగు పేపర్ల యొక్క ప్రిపరేషన్లో ఇంకేమైనా లోటుపాట్లు ఉన్న అంశాలపైన మీకు గైడెన్స్ ఇవ్వడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ప్రత్యేకంగా మళ్ళీ ఇప్పుడు కోచింగ్లు కూడా ఏం అవసరం లేదని చెప్తా ఉన్నాను. చాలామంది ఏదో మీ కోచింగ్ ఇష్యూ నడుపుకోవడం కోసం వాయిదా వేస్తారు అనేది శుద్ధ తప్పు. ఎందుకంటే వాయిదా పడిన ప్రతిసారి కరెంట్ అఫైర్స్ మళ్ళీ చెప్పియాలా, ఎకానమీ మారితే మళ్ళీ చెప్పియాలా, ఎప్పుడు ఎప్పుడు బయటపడతాంరా అన్న బాబు అనగానే మీరెత్తైతే ఆ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారో మేము కూడా అదే విధంగా ఒక ఫ్యాకల్టీగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నాం. ఎగ్జామ్ ఎమ్మట అయిపోతే మాకు కూడా చాలా రిలాక్సిబుల్గా ఉంటుంది. అది ముందుకు పోలేక వెనక పోలేక మీ యొక్క విద్యార్థికి ఎలాంటి మానసిక ఇబ్బందులు ఉంటాయో మాకు కూడా సేమ్ అలాంటి ఇబ్బందులే ఉంటాయన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏమి మానసిక స్థైర్యాన్ని కోల్పోకండి. రేపటి సంది కొన్ని మోటివేషనల్ క్లాసెస్ కూడా మీకు నేను చెప్పే ఒక ప్రయత్నం చేస్తాను. కానీ మొత్తంగా రేపు ఆరో తారీఖు ఏడో తారీఖు జరగాల్సిన గ్రూప్ టూ ఎగ్జామ్ మాత్రం లేదు అన్న సమాచారాన్ని గుర్తుపెట్టుకొని భవిష్యత్ అంతా మనదే అని అడుగులు వేస్తూ ప్రిపరేషన్లో మునిగిపోవాలని నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. Thank you.